రైతు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం జూన్ గురువారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో వంద రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట ఇరవై రూపాయలు సన్న చిక్కుడు ఎనభై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఎనభై రూపాయలు పలికాయి వాటిల్లో ఒకటి రెండు లాట్లు మాత్రం కిలో వంద రూపాయలు పలికాయి పచ్చిమిర్చి కిలో డెబ్బై రెండు రూపాయలు కాకరకాయ అరవై మూడు రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల ముప్పై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

பல்ப <laughs>

note note table note